ఇక్కడ భారీ ఆకారంలో ఒక చేప ఉందండి. ఈ చేప ఏంటో కనుక్కుందాం. సార్ నమస్తే సార్, ఓనర్ గారు. ఈ చేప పేరు చెప్పండి సార్, మాకు తెలుసుకుంటాం. టేకు. ముక్కుడు టేకు. ముక్కుడు టేకు. ముక్కుడు టేకు అండి. ఓనర్ గారు చెప్పారు, లండా దాని గారు వాళ్ళ బోట్లో కష్టపడి తెచ్చారు. వాళ్ళ ఫ్రెండ్ బోట్ అటండి. మనిషి అంత ఉంది. దాని గారు పక్కన కూర్చుంటే అది సైజ్ తెలుస్తుంది మాకు. ఎంత బరువు ఉంటుందండి? ఎంత బరువు ఉంటుంది? 3 క్వింటాల్, 300 కిలోలు దాటి ఉంటుందటండి టేకు. ముక్కు టేకు అంటారు తెలుగులో. Stingray fish. దీని మొప్పలు ఇలా ఉన్నాయి. సార్, ఇండియన్స్ తింటారండి ఇది? ఇండియన్స్ తింటారండి? ఇండియన్స్ తింటారా?
కాకపోతే ఏంటంటే ఇది మెడిసిన్కి వెళ్తుంది.
మెడిసిన్కి వెళ్తుంది, medicinal use. Okay, thank you sir. Stingray fish big size, 300 బరువున్న, 300 కేజీలు బరువున్న చేప.